అందరికీ నమస్కారం, టెన్ న్యూస్ కు స్వాగతం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేశవ్యాప్తంగా బీజేపీ అనుసరిస్తున్న విధానాలు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక ఫోర్ హండ్రెడ్ సీట్స్ అయితే టార్గెట్ పెట్టుకుంది. సరే, రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినప్పుడు అలాగే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. అప్పుడు కూడా ఒక నినాదంతోనే వచ్చింది. గతంలో చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక పావులు కదిపిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అయోధ్య రాముని గుడి అనే ఒక ప్రతిష్టాత్మకమైన ఒక విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఓట్లు అడగడం అనేది జరిగింది. బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తేనే అయోధ్యలోన రాముడి గుడి ప్రతిష్ఠిస్తామని గతంలో చెప్పుకొచ్చారు. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి తర్వాత ఏదైతే కాశ్మీర్ ఉందో ఆ కాశ్మీర్కి సంబంధించి స్వయం ప్రతిపత్తి కల్పిస్తామని కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశారు. అలాగే ఇప్పుడు కూడా ప్రస్తుత ఎన్నికల్లోన మాకు నాలుగు వందల పార్లమెంట్ సీట్లు ఇస్తే భారత రాజ్యాంగానే మారుస్తామనే ఒక కీలకమైన చర్చ అయితే జరుగుతుంది. కొన్ని సభల్లోన, కొన్ని సమావేశాల్లోన స్వయంగా ఆ పార్టీ ప్రతినిధులే చెప్పడం జరిగింది, ఆ పార్టీకి సంబంధించిన నాయకులే చెప్పడం జరిగింది. సరే, ఒక్కొక్క ఎన్నికల్లోన ఒక్కొక్క విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లోకి తీసుకెళ్తూ అలాగే వాళ్ళ అజెండాని ముందుకు తీసుకెళ్తూ ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారు. ఇప్పటికీ టూ టర్మ్స్ అయింది. పది సంవత్సరాలుగా కేంద్రంలోన బీజేపీ పార్టీ అనేది అధికారంలో ఉంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి రావడానికి పావులైతే కలుపుతుంది. ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, భారత రాజ్యాంగంలో ఉన్న కొన్ని విషయాల్ని సవరణ చేస్తాం అన్న చర్చ జరిగింది. కొన్ని సమావేశాల్లో కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడారు. రీసెంట్ గా కూడా ఒక వ్యక్తి మాట్లాడారు. ఈ రోజు ఈనాడు పేపర్కి వచ్చింది. ఆ వ్యక్తి ఎవరో మనం స్పష్టంగా గమనిద్దాం. నాలుగు వందల సీట్లు గెలిస్తే POK విలీనం ఖాయం, హిమంత్. సార్వత్రిక ఎన్నికల్లో భాజపా పార్టీ నాలుగు వందల సీట్లు గెలిస్తే పాక్ ఆక్రమిత కాశ్మీర్ POK భారత్లో విలీనం ఖాయమని అస్సాం సీఎం హిమంత్ బిశ్వశర్మ పేర్కొన్నారు. బుధవారం అక్కడ జరిగిన ఎన్నికల సభలో మాట్లాడుతూ గత లోక్సభ ఎన్నికల్లో మూడు వందల సీట్లతో గెలుపొందిన భాజపా అయోధ్యలో రాముడు ఆలయాన్ని నిర్మించింది. ఈ ఎన్నికల్లో ఒకవేళ నాలుగు వందల సీట్ల సొంతం చేసుకుంటే ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తాం. శ్రీకృష్ణుడి జన్మస్థలం మధురలో దేవాలయాన్ని, వారణాసిలో జ్ఞానవాపి మందిరాన్ని నిర్మిస్తాం, పీఓకేను భారత్లోకి విలీనం చేస్తామంటూ ఒక నాలుగు పాయింట్ల కీలకంగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఒకటి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని భారత్లోకి విలీనం చేస్తాం. ఎన్నో దఫాలుగా మన కాశ్మీర్ను పాకిస్తాన్ అనేది ఆక్రమించుకునింది, దాన్ని విముక్తి కల్పిస్తామని, నాలుగు వందల సీట్లు కల్పిస్తే మేము చేస్తామని ఇక్కడ ఈయన చెప్తున్నారు. అలాగే ఎప్పుడైతే అయోధ్య రామ మందిరాన్ని నిర్మాణం చేశాం, మేము ఎప్పుడైతే హామీ ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా కొన్ని హామీలు ఇస్తాం, మీరు నాలుగు వందల సీట్లు మా పార్టీకి ఇవ్వండి, మేము ఉమ్మడి పౌర స్మృతిని తీసుకొస్తాం, శ్రీకృష్ణుని జన్మస్థలం మందు మధురలో దేవాలయాన్ని నిర్మిస్తాం, తర్వాత వారణాసిలో జ్ఞానవాపి మందిరాన్ని నిర్మిస్తాం, మళ్ళీ POK పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను, ఇలాంటి కీలకమైన విషయాలని ప్రజల్లోకి తీసుకెళ్లి బీజేపీ పార్టీ అనేది ఎన్నికల ప్రచారాన్ని అయితే నిర్వహిస్తుందని మనం చెప్ చెప్పకనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క ఎన్నికలు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే భాజపా పార్టీ ప్రతి ఎన్నికకు ఏదో ఒక నినాదాన్ని తీసుకెళ్లి ఆ నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి గెలుస్తూ వస్తూ ఉంది. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో దశల వారీగా మన దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఎన్నికల్లోన నాలుగు వందలు పార్లమెంట్ స్థానాలు బీజేపీ పార్టీకి కల్పిస్తే మేము ఉమ్మడి పౌరస్మృతిని, మధురలో శ్రీకృష్ణ దేవాలయం, తర్వాత మరియు జ్ఞానవాపి అక్కడ ఒక నిర్మాణం చేపడతాం, తర్వాత పిఓకేను కూడా భారత్లో విలీనం చేసుకుంటాం అని ఇలా అనేకమైన హామీలతో ఈ పార్టీ అనేది ముందుకొస్తుంది. సరే, ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా గతంలో చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ రెండు దఫాలుగా గెలుస్తూనే వచ్చింది. ఇప్పుడు కూడా ప్రజలు ఈ పార్టీ ఇచ్చిన హామీలకు ఏ వైపు మద్దతు తెలుపుతారో, ఏ విధంగా ఆకర్షితులవుతారో, మొత్తం ఈసారి కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని కేంద్రంలో ఉన్న కొంతమంది నాయకులు, కేంద్రంలో ఉన్న కొంతమంది పెద్దలైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా ఈసారి ఎన్నికలు పూర్తి జరిగిన తర్వాత కేంద్రంలోన ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది మనం పూర్తిగా అప్పుడు చెప్పుకోవచ్చు. కానీ బీజేపీ అనుసరిస్తున్న స్ట్రాటజీస్ ఒక విప్లవాత్మకమైన చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల అనుగుణంగా ప్రజలకు ఏ పదాన్నైతే చెప్తే ప్రజలు ఓటేస్తారో, మెజారిటీగా భారతదేశంలోన ఎక్కువగా హిందూస్ ఉన్నారు, తర్వాత మిగతా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా హిందూ సామాజిక వర్గానికి చెందిన ప్రజల్నే మోటివేట్ చేసే విధంగా హిందుత్వ నినాదాన్ని తీసుకొచ్చి ఇలాంటి హామీలు ఇస్తున్నారు. ఇక్కడ భారతదేశంలో మరొకసారి బీజేపీ పార్టీ గెలిస్తే భారతదేశంలోన ఉన్న ప్రతి సమస్యని పరిష్కరిస్తాం.
రిలీజియన్ సమస్యలు ముందు తెచ్చి కాసి ఓట్లు అడుగుతున్నారు, మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో రాబోవు పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి చేపడుతుందో, ఒకవైపు హిందుత్వ అజెండాని విమర్శిస్తూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తుంది. అలాగే హిందుత్వతో అజెండాతోనే ఈ పార్టీ బీజేపీ పార్టీ ముందుకెళ్తుంది. సరే, ఈ రెండు అజెండాలు ఉన్న పార్టీలు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క అజెండాతో ముందుకెళ్తుంది. పూర్తిగా ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారు, ఏ పార్టీకి ప్రజలు ఓటేస్తారు, ఏ పార్టీ ఏ పార్టీని ప్రజలు గెలిపిస్తారో అన్న విషయాన్ని మనం ఎన్నికలు ముగిసిన తర్వాత పూర్తిగా అర్థం చేసుకోవచ్చు.